Madhu టీవీకి స్వాగతం.
దేవర కథ నాదా.
Devara కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. కొరటాల శివ, jr ntr కాంబినేషన్లో వచ్చిన devara movie అంచనాలను మించి కాసుల వర్షం కురిపిస్తోంది. తొలి వారంలోనే నాలుగు వందల కోట్ల రూపాయలు రాబట్టిన ఎన్టీఆర్ మూవీ సెకండ్ వీక్ కాస్త స్లో అయినా డీసెంట్ వసూళ్లను రాబడుతోందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దసరా సెలవుల నేపథ్యంలో ఐదు వందల కోట్ల మార్క్ను చేరుకునే దిశగా దేవర దూసుకెళ్తున్నాడు. కొన్ని ఏరియాల్లో వసూళ్లు పడిపోయినా డీలా పడకుండా ఎన్టీఆర్ తన మ్యాజిక్ చూపిస్తున్నాడు. ప్రపంచ వ్యాప్తంగా devara movie పదవ రోజు కలెక్షన్లు చూస్తే మైండ్ బ్లాంక్ అంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఏడు వేల రెండు వందల యాభై థియేటర్లలో రిలీజైన దేవర రెండు వందల కోట్ల షేర్, నాలుగు వందల కోట్ల గ్రాస్ వసూళ్ల టార్గెట్తో బరిలో దిగి ఫస్ట్ వీక్లోనే నిర్మాతలను, బయ్యర్లను ఒడ్డున పడేసింది. మొదటి రోజు నూట డెబ్బై రెండు కోట్లు, రెండో రోజు డెబ్బై ఒకటి కోట్లు, మూడో రోజు నలభై కోట్లు, నాలుగో రోజు ఇరవై ఐదు కోట్లు, ఐదో రోజు నలభై కోట్లు, ఆరో రోజు నలభై కోట్లు, ఏడో రోజు ఇరవై కోట్లు, ఎనిమిదో రోజు పదమూడు కోట్లు, తొమ్మిదవ రోజు పన్నెండు కోట్ల వసూళ్లను సాధించింది. పదవ రోజు పదహారు కోట్లు. ఇలా దేవర వసూళ్లు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. విపరీతంగా హైప్ రావడంతో దేవరకు ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఓ రేంజ్లో జరిగిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. నైజాంలో నలభై నాలుగు కోట్లు, సీడెడ్లో ఇరవై రెండు కోట్లు, ఆంధ్రాలో నలభై ఏడు కోట్లు కలిపి మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట పదమూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అలాగే కర్ణాటకలో పదహారు కోట్లు, తమిళనాడులో ఆరు కోట్లు, కేరళలో కోటి, ఓవర్సీస్లో ఇరవై ఏడు కోట్లు, ఇండియా వైడ్ ఇరవై కోట్లు కలుపుకుని మొత్తంగా నూట ఎనభై మూడు కోట్ల బిజినెస్ జరిగినట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించగా సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడి రోల్లో ఎన్టీఆర్తో ధీటుగా నటించాడు. జనతా గ్యారేజ్ తర్వాత రెండోసారి కొరటాల శివతో జోడీ కట్టాడు ఎన్టీఆర్. చిరంజీవితో తీసిన ఆచార్య డిజాస్టర్ తర్వాత కొరటాల శివ దర్శకుడిగా తనను తాను నిరూపించుకోవాలనే కసితో ఈ సినిమాను తెరకెక్కించారు. దేవరను ప్రమోషన్ కార్యక్రమాలతో కలుపుకుని నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కించారు. యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రామ్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజైన ఈ సినిమా కలెక్షన్ల పరంగా A P, Telangana, rest of India, ఓవర్సీస్లో సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది.